ఫియర్ ఎక్కడి నుంచి వస్తుంది? When you fear God, people fear you. నువ్వు దేవునికి భయపడ్డప్పుడు నువ్వు దేనికి భయపడవు, మనుషులు నీకు భయపడతారు. మా ప్రిన్సిపల్తో, he's a Catholic father, పెద్ద క్యాథలిక్ ఇన్స్టిట్యూషన్. ఎప్పుడు ప్రిన్సిపల్ గారు పక్షపాతం చూపించినా, అన్ఫేర్గా చేసినా, ఏదైనా పొరపాటు చేస్తే స్టాఫ్ మీటింగ్లో ఆయనతో గొడవ వేసుకునేవాడిని నేను. Sir, this is wrong. మా ఇద్దరికి ఎప్పుడు క్లాషే. కానీ ప్రిన్సిపల్ నన్ను ఎప్పుడు తక్కువగా చూడలేదు. దొంగతనంగా నా క్లాసులు వినేవాడు, నన్ను అబ్జర్వ్ చేసేవాడు. ప్రాబ్లం వస్తే నిర్మోహమాటంగా అడుగుతాను తప్ప రాజకీయాలు చేయనని ఆయనకు తెలుసు. చివరికి ఒక రోజున తీసుకెళ్లి నన్ను ఆయన బర్త్డే రోజు తీసుకెళ్లి ఆయన తల మీద చెయ్యేసి నా చేత ప్రార్థన చేయించాడు. When you fear God, people fear you. When you honor God, people honor you. I'm nothing before them. ఆ బిషప్ 6 భాషలు ఆయనకి ఉద్దండు. హెబ్రీ, గ్రీక్ భాషల్ని చదువుతాడు. He directly translated Bible from Hebrew and Greek. Great man.